హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి కంద వేపుడండి. ఈ కంద వేపుడు చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి. కంద దురద పెడుతుంది కదా అని చాలా వరకు వండటమే మానేశారండి. కంద దురద పెట్టకుండా ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో నేనైతే చెప్తానండి. చాలా సింపుల్గా చెప్తానండి, కానీ చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. మనకు దురద పెడుతుంది కదా అని కంద టేస్ట్ని అయితే మర్చి మర్చిపోతున్నారండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇలా ముందుగా అయితే నేను ఒక కంద కందగడ్డను అయితే తీసుకున్నానండి. దానికి ఉన్న మట్టిని అంతా కడ్ కడిగేసుకుని శుభ్రంగా దీనికైతే మున్ పొట్టునైతే తీసేసుకున్నానండి. మనం దీనికి ముందే మనం చేతులకు ఆయిల్ రాసుకోవాలండి. మొత్తం ఆయిల్ రాసుకుంటే మనకేం దురద పెట్టదండి. మనకు ఇలా అయితే ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నానండి. మనకి ఫ్రైకి ఏ సైజు ముక్కలు అయితే బాగుంటాయో ఆ సైజు ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. నేనైతే మీడియం సైజునైతే కట్ చేశానండి. వద్దే పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా కట్ చేసుకుని ఒక బౌల్లో అయితే వేసుకున్నానండి. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని ఇందులో అయితే కళ్ళుప్పు అయితే కొద్దిగా వేసుకుంటున్నానండి. అలాగే పసుపును కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకుని శుభ్రంగా దీన్ని ఎలా చేతులతో కలుపుతూ బాగా ఫ్రెష్ చేసుకుంటూ కడిగేసుకోవాలండి. అలా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి ఈ ఉప్పు నీటిలో అయితేని. ఐదు నిమిషాల తర్వాత మనం మొత్తం నీళ్ళన్నీ పిండేసుకుని ఒక బౌల్లో వేసేసుకోవాలండి. బౌల్లో వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందామండి. ఈ కంద ముక్కల్ని ఇలా ముక్కల్ని అయితే ఉడికించుకుందామండి. ఇందులోనే కొద్దిగా ఉప్పు అలాగే పసుపు కూడా వేసుకుని ఉడికించుకుందామండి. మనకి ఎక్కువ మెత్తగా అయితే ఉడకనవసరం లేదండి. మనకు ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి మొక్క. మూత పెట్టేసి బాగా మగ్గించుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ విధంగా అయితే ఉడికించేసుకోవాలి. చూసారు కదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాగా ఉడికిపోయినాయండి ముక్కలు. ఇప్పుడు ఈ ముక్కలను అయితే బాగా నీళ్ళు నీళ్ళు లేకుండా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి మొత్తం అన్నీ కూడా. ఇలా బౌల్లోకి తీసేసుకుని ఈ బౌల్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందామండి. ఇలా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే ఎక్కువ ఆయిల్ అయితే వేయనవసరం లేదండి. డీప్ ఫ్రై ఫ్రై అయినా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వెల్లుల్లి రబ్బలు దంచుకున్న వెల్లుల్లి రబ్బలు అయితే పది వేసుకున్నాను. అలాగే ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను శనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే నాలుగు ఎండుమిర్చిని అయితే తుంచుకుని వేసుకున్నానండి. అలాగే రెండు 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 కరివేపాకు రబ్బలండి, ఆ రబ్బలను కూడా వేసేసుకున్నాను. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా వేయించుకుందామండి. ఒక ఉల్లిపాయనైతే ఇలా పొడవు సిరుకుల కింద అయితే కట్ చేసుకున్నానండి. ఆ ఉల్లిపాయను కూడా వేసేసుకుందాం. ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా పొడవు సిరుకుల కింద అయితే కోసుకున్నాను. వాటిని కూడా వేసేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత మనం కంద ముక్కలను అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసేసి బాగా ఫ్రై చేసుకుందామండి. ఎక్కువ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం మంట మీద పెట్టుకుంటూ మనకి డ్రైగా అయ్యేదాకా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నానండి. అలా వేసుకు కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మనం పసుపు పసుపు ఉప్పు మూడు స్టెప్పుల కింద అయితే వేసామండి. ముందైతే కడగనాక వేసుకున్నాము దురద రాకుండా. రెండో స్టెప్ అయితే ఉడికించుకోన కంద ముక్కలను ఉడికించుకోనాక వేసుకున్నామండి. మూడో స్టెప్ అయితే మనకు రుచికి తగ్గ సాల్ట్ని అయితే వేసుకున్నామండి. ఇక్కడైతే మనం సాల్ట్ని అయితే చూసుకుని వేసుకోవాలండి, మనకి తక్కువగా వేసుకోవాలి. ఇలా డ్రైగా అయితే వేయించేసుకోవాలండి సిమ్లో పెట్టుకుని. ఇలా వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఇక్కడ కారం అన్నది మీ స్పైసీనెస్ని బట్టి అయితే మీరు వేసుకోవచ్చండి. నేనైతే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఇలా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా డ్రైగా అయిపోయినాయి కదండి ముక్కలు. కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటుందండి ఈ కంద ఫ్రై అయితేని. లాస్ట్లో అయితే కొత్తిమీరని అయితే జల్లేసుకుందామండి. ఇలా జల్లేసుకుని బాగా కలిపేసుకుని ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకుని ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే కంద ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. దీనికి దీనికి కాంబినేషన్గా రసం సాంబార్లోకి అయితే చాలా బాగుంటుందండి కంద ఫ్రై అయితేను. ఈ కంద ఫ్రై తింటే మీరు ఆలూ ఫ్రై కూడా ఇంకా వేసుకోరండి, అంత బాగుంటుందండి ఈ కంద ఫ్రై అయితేని. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.